నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చెన్నూరు మండలంలోని అక్కెపల్లి గ్రామంలో గల లోలెవెల్ కాజ్వే వంతెన పూర్తిగా ధ్వంసం అవ్వడంతో స్థానిక బీజేపీ శ్రేణులతో కలిసి పరిశీలించిన జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్. గత 10 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కాజ్వే వంతెన పూర్తిగా శిథిలమైందని, వాహనదారులు రాకపోకలు కొనసాగించేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల అక్కపెల్లి పాలవాగు వంతెనను పరిశీలించడానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల నాతోటి ఉన్నటువంటి నూతనంగా నియమితులైనటువంటి దుర్గం అశోక్ గారు ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా నూతనంగా నియమితులైనటువంటి కార్యదర్శి గౌరవనీయులు మంత్రి సురేఖ గారు, లలిత గారు, అదేవిధంగా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, రూరల్ మండల అధ్యక్షులు, నాతోటి ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు చెన్నూరు పట్టణానికి ఒక 5 కిలోమీటర్ల దూరం లోపల ఉన్నటువంటి అక్కపెల్లి పాలవాగు మీద ఉన్నటువంటి లో లెవెల్ కాజ్వే ఇది దాదాపు 20 సంవత్సరాల క్రితం నిర్మితమైంది. 20 సంవత్సరాల నుండి దీని మీద ఎలాంటి మెయింటెనెన్స్ ఇప్పటి కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసినటువంటి దాఖలాలు లేవు, దాన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇటీవల కురిసినటువంటి 10-15 రోజుల కింద కురిసినటువంటి వర్షాలకు తాత్కాలికంగా అప్పుడు కొంచెం కొట్టుకుపోయింది. మళ్ళా మొన్న కురిసినటువంటి భారీ వర్షానికి మొత్తానికి ఏమీ లేకుండా రవాణా సౌకర్యాలు పూర్తిగా మరి కట్ అయిపోయినాయి. ఇప్పుడే అశోక్ గారు చెప్పినట్టు ఏదైతే చెన్నూరు నియోజకవర్గ కేంద్రం నుండి కానివ్వండి, కోటపల్లి నుంచి కానివ్వండి, వచ్చేటువంటి చాలా మంది ప్రజలు ఈ రహదారి గుండా మరి నేషనల్ హైవేకు కనెక్ట్ అవుతారు. అనేక మంది మహారాష్ట్ర వాళ్ళు కోటపల్లి, వేమనపల్లి మండలాలకు వెళ్ళాల్సినటువంటి వారు ఈ రహదారి గుండా వెళ్తారు. కాబట్టి దయచేసి మంత్రిగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు వెంటనే స్పందించి ఈ యొక్క లో లెవెల్ కాజ్వేను పునర్నిర్మాణం చేసుడు కాదు, దీని మీద హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు ప్రయాణికులకు ఇబ్బంది కలగద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి యువకులు కావచ్చు, ఈ యొక్క అనేక మందికి ఆ రోజు నేటి నుంచి కూడా సాయం చేస్తా ఉన్నారు దాటడానికి. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు.
కృతజ్ఞతలు. మీ సేవ ఇలాగే ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది, ముఖ్యమంత్రి మంత్రి గారు ఏదైతే చెన్నూరు నియోజకవర్గం లోపల ఉన్నటువంటి మంత్రిగా నియమితులైనటువంటి మీరు తలుసుకుంటే ఒక 5-10 రోజులలో దీన్ని శాంక్షన్ చేసి టెండర్ పెట్టచ్చు. గతం లోపల గత ప్రభుత్వము దీని మీద హై లెవెల్ బ్రిడ్జి కోసమని మరి అప్పట్లో ఉన్నటువంటి మంత్రి గారు కేటీఆర్ గారు కొబ్బరికాయలు కొట్టి దాన్ని శిలాశాసనాలు ఓపెన్ చేసి శిలాఫలకాలు ఓపెన్ చేసి కూడా పోయినరు. కానీ ఆయన పోయి ఆ ప్రభుత్వం పోయి ఇప్పటికీ 2 సంవత్సరాల దగ్గర కట్టాంది, ఆ శిలాఫలకం అట్లనే పోయింది. కనీసం మీరన్నా మీ ప్రభుత్వంలోనన్నా మంత్రిగా మీరు వివేక్ వెంకటస్వామి గారు ఈ ప్రాంత ప్రజల కష్టాలు తీరాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి దయచేసి ప్రత్యక్షంగా ఈ ప్రాంత ప్రజల కష్టాలను దృష్టిలో పెట్టుకొని వివేక్ వెంకటస్వామి గారు ఈ బ్రిడ్జిని తక్షణం నిర్మాణించే విధంగా కృషి చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. భారత్ మాతాకి జై.